ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, చూడగానే ఈ గురువారం రోజు ఇక్కడ ఉన్నటువంటి నా పాదాలను కానీ నా విభూతిని కానీ ఈ రెండిటిలో నీకు నచ్చినటువంటి ఒకటి నువ్వు తాకు, దానిపై ఉన్నటువంటి సందేశాన్ని నీకు నేను తప్పకుండా వినిపిస్తానని చెప్పి బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి ఆఖరిసారిగా ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. గురూజీ లక్ష్మణ్ రాజు గారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8466923012. మీరు ఇంతకుముందు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిసారిగా చిట్ట చివరిసారిగా ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే 100కు 100% పరిష్కారం తప్పకుండా లభిస్తుందండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారనమాట. మీ ముఖం కానీ ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు, మీకు మీ జీవితంలో ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నా సరే అనమాట. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి. గురూజీ లక్ష్మణ్ రాజు గారు చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా నమ్మకమైనటువంటి పరిష్కార మార్గం తప్పకుండా దొరికిందని నేను చెప్పగలను. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. మీకు సమస్యలు ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. పూజలు పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే ఇక్కడ ఉన్నటువంటి నా పాదుకలు కానీ లేదంటే నా విభూతిని కానీ ఈ రెండిటిలో నువ్వు తప్పకుండా ఒకటైతే తాకు, అందులో ఉన్నటువంటి సందేశాన్ని నీకు తప్పకుండా అందిస్తారని బాబాగారు మనకి రోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. ముందుగా బాబాగారి పాదాలను తాకిన వాళ్ళ కోసం వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, నువ్వు ఎప్పుడు కూడా ఎంతో మదన పడుతూ ఉన్నావు కదమ్మా. నీ మనసులో మీరు అనుకుంటూ ఉన్నటువంటి కోరికను ఎప్పుడు కూడా నువ్వు నా ముందు వ్యక్తపరుస్తూ ఉన్నావు. నువ్వు కొద్ది రోజులుగా పడుతున్నటువంటి బాధ ఈరోజు తొలగిపోవడంతో నీ మనసుకు తప్పకుండా ఎంతో కొంత ప్రశాంతత చేకూరినట్లు అనిపిస్తూ ఉంటుంది కదా. అధికంగా ఆందోళన చెంది నువ్వు బాధపడొద్దు. ఇప్పుడు ఆ బెంగ అంతా కూడా తొలగిపోతుంది. నేను నమ్మినటువంటి వారిని ఎప్పుడు కూడా నన్ను నమ్మినటువంటి వారిని ఎప్పుడు కూడా అన్యాయం చేయను. నువ్వు కొంచెం ఓపికతో నెమ్మదిగా ఉండాలి. ఆలస్యమైనా సరే మీరు కోరుకున్నవన్నీ నేనైతే నీకు తప్పకుండా అందించబోతున్నాను. నువ్వు కొంచెం ఓపికనైతే అలవర్చుకొని ఉండాలి కదా. శ్రద్ధ సబూరితో ఎప్పుడు కూడా ఉన్నప్పుడు నీకంతా కూడా మంచి జరుగుతుంది. అందుకు ఇప్పుడు నీ జీవితంలో జరిగింది సాక్ష్యం.
ఇకపై నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నా పాదాలను నువ్వు తాకావు కాబట్టి, నా శరణు కోరి వచ్చావు కాబట్టి ఇప్పటి నుంచి నీకు అన్నీ కూడా సకల శుభాలు చేకూరుతాయని నీకు నేను మరీ మాటిస్తున్నాను. ఈరోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైనటువంటి రోజులు మొదలయ్యాయి. ఇక నుంచి అన్నీ కూడా సంతోషంగానే నీకు జరుగుతాయి. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏది కూడా తిరిగి రాలేదు కదా. కానీ ఈరోజు నువ్వు కోల్పోయింది నీ చేతికి తప్పకుండా అందింది. ఇకపై నీకు ఏదైతే దూరమైందని అవన్నీ కూడా తిరిగి నీకు చేరుతాయి. అది ధనమైనా అవ్వచ్చు, లేదంటే ప్రేమాభిమానమైనా అవ్వచ్చు, ఆప్యాయతలైనా అవ్వచ్చు. దానికి శుభసూచకంగా నీకు ఇవాళ జరిగినటువంటి మంచి రోజుగా నువ్వు తప్పకుండా చూసుకో. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నతి కలిగి నీకు ఆదాయం చాలా గొప్పగా లభిస్తుందమ్మా. నువ్వు వేసుకున్న ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలవుతాయి. భవిష్యత్తు కోసం నువ్వు ఎంతో కొంత ఆలోచించి తీసుకున్న నిర్ణయం కావచ్చు, ఎంతో ఆలోచించి తీసుకున్న పనులైనా కావచ్చు, నీకు విజయాన్ని తప్పకుండా ఇస్తాయి. తద్వారా మీ కుటుంబంలో అన్నీ కూడా మీకు ఆనందంగా ఎప్పుడు కూడా నువ్వు నా ఆశీస్సులతో జీవిస్తావు. నువ్వు ఒకటి ఎప్పటికీ కూడా అడుగుతూ ఉంటావు కదా, నన్ను నువ్వు ప్రతీది కూడా అడుగుతూ ఉన్నావు. నీకు నేను ఏది ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పు. నువ్వు ఉండాల్సింది శ్రద్ధ, సబూరితో, ఓపికతో ఉండాలి. నీకు ఏది కావాలో నాకు విన్నవించుకున్నావు. ఇక ఆ విషయం గురించి నువ్వు అతిగా ఆలోచించనే వద్దు, కంగారు పడవద్దు. నాకు అప్పచెప్పినటువంటి పని తప్పకుండా నేను నీకు ఖచ్చితంగా నెరవేరుస్తాను. నువ్వు కొంచెం ఎక్కువగా భయాందోళనకు గురి అవుతూ ఉన్నావు. ఎందుకు ఇంత ఆందోళన పడుతున్నావు? ఏది భయపడితే పని ఇంకా భయపడేలాగా చేస్తుంది. భయపడే పనే లేదు. భయపెడితే ఏది కాదు కదా. నీ పని నువ్వు సక్రమంగా చేసుకుంటూ ఉంటావు. కాబట్టి ఎవరి కోసమైతే నువ్వు ఎంత కష్టపడ్డావో వారికి ఎంత నచ్చుతుంది అదే పని ఖచ్చితంగా నీకు జరుగుతుంది. నువ్వు మాత్రం పని జరిగేంత వరకు ఆ పనిని అసలు వదిలిపెట్టనే వద్దు. ఎందుకంటే ప్రతి పనిలో భగవంతుడు ఉంటాడు కాబట్టి ఆ పనిని ఖచ్చితంగా భగవంతుడు తప్పకుండా, అంటే మన సాయి తండ్రి నీకు మాటిస్తున్నాడు. ఇప్పటి నుండి నువ్వు పడినటువంటి కష్టాలన్నీ వేరు, ఇప్పుడు నీకు వస్తున్నటువంటి సంతోషాలు వేరు. నువ్వు ఇప్పటి వరకు పడినటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి నుంచి నువ్వు అనుభవిస్తున్నటువంటి సంతోషాలతో సమానమైతే నువ్వు చూసి చేసుకోకూడదు. సంతోషాన్ని అనుభవిస్తున్నావు కదా, నువ్వు బాధలను పదే పదే గుర్తు చేసుకోకూడదు. ఒకవేళ నువ్వు బాధలను పదే పదే గుర్తు చేసుకున్నావంటే ఇప్పుడున్నటువంటి కాలానికి నువ్వు సక్రమంగా సంతోషాన్ని కూడా నువ్వు అనుభవించలేవు. ఎక్కువగా సంతోషపడ్డావు అని అనుకో, ఆ సంతోషం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. నీ సంతోషం నీ మనసులోనే ఉండాలి. నీ ఆందోళన బయటకు వ్యక్తపరచాలి. అంటే నువ్వు ఎంత సంతోషంగా ఉన్నా కూడా కొంచెం భయభ్రాంతులతోనే బ్రతకాలి. ఎందుకంటే ఎంతో ఓర్వలేనటువంటి జనాలు, ఎంతో ఓర్వలేని కాలంలో మనం బ్రతుకుతున్నాం కదా. సంతోషంగా ఉంటే నీ చుట్టుపక్కల వాళ్ళే నిన్ను చూసి ఓర్వలేరు కనుక నువ్వు ఎంత సంతోషంగా ఉన్నా సరే ఒక మామూలుగా నువ్వు ఎలా ఉంటావో అలానే ఉండాలి. అధికంగా సంతోషం వచ్చిందని నువ్వు ఎప్పటికీ కూడా పొంగిపోకూడదు. బాధ వచ్చిందని కూడా ఎప్పటికీ కూడా నువ్వు కృంగిపోకూడదు. కష్ట సుఖాలు సమానంగా తీసుకోవాలి. పగలు రాత్రి ఎలా సమానంగా తీసుకుంటామో మనం అలానే సమానంగా స్వీకరించాలని చెప్తున్నాను. మీరు ఎప్పటికీ సంతోషంగా ఉంటారు. ఇప్పటి నుండి మీకు అన్నీ కూడా సకల శుభాలు కలుగుతాయని, నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ కూడా ఉంటాయని నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఎప్పటికీ కూడా మంచితనం అనేది ఉండాలి. అతి మంచితనం పనికిరాదని మీకు నేను చాలా చెప్తూ ఉంటాను కదా. ఎంత ఉన్నా సరే మనం ఎంతో ఇష్టపడుతున్నటువంటి వ్యక్తుల దగ్గర అయినా సరే మనం ఎంతో కొంత దూరమైనా ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎప్పటికీ మామూలుగానే ఉంటావు, కానీ నీ ముందు నటిస్తూ ఉంటారు చాలామంది. లోపల ఎంత బాధపడుతూ ఉన్నా సరే, ఎంత మదన పడుతూ ఉన్నా సరే నువ్వు ఎప్పుడు కూడా చిరునవ్వుతో అందంగా వికసిస్తూ అందరిలో ఇదే నీ దగ్గర ఉన్నటువంటి ఒక మంచితనమే చూసి నీ అనుకున్న వాళ్ళు నిన్ను ఇష్టపడడం లేదు. అంటే నీ కుటుంబ సభ్యులు, నీ దగ్గర ఉన్న వాళ్ళు ఎప్పటికప్పుడు ఎప్పటి వరకు నిన్ను ఇష్టపడట్లేదు. ఎందుకంటే నీలో ఉన్న ఆ మంచితనమే నిన్ను చాలా చెడ్డవాళ్ళుగా చేస్తుంది. మీకు దూరమైనటువంటి రాబోయే రోజుల్లో ఆనందంగా నువ్వు జీవిస్తావు. ఒకేసారి నీకు ఆనందం రాకపోయినా సరికొద్దిగా కొద్దిగా నీకు ఆనందకరమైన జీవితాన్ని నువ్వైతే ఖచ్చితంగా అనుభవిస్తావు. నువ్వు ఏది మాట్లాడినా కూడా ఆచితూచి మాట్లాడాలి, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి సంతోషకరమైనటువంటి వార్త తప్పకుండా నీకు తీరబోతుంది. నా దయ వలన, నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకం వలన నీపై ఉన్న ఆటంకాలను నేను తట్టివేస్తున్నాను. ఇక ఆర్థిక ఇబ్బందులు నిన్ను ఎంతో ఇబ్బందిగా పెడుతున్నాయి కదూ. ఇక నుంచి నిన్ను ఆర్థిక ఇబ్బందులు ఏవి ఇబ్బంది పెట్టవు. డబ్బుకు ఎంతో ఆశపడ్డావు కదూ, ఎంతో అనారోగ్యంతో బాధపడ్డావు, డబ్బుకు ఎంతో మదనపడ్డావు. లేదని చెప్పి ఒకే రోజులో అన్నీ ఒకే రోజులో ఒకేలా ఉండవు కాబట్టి నీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా నేను తప్పకుండా తొలగిస్తున్నాను. డబ్బు లేకుండా నువ్వు ఎంత పడినటువంటి బాధ కష్టం అంతా ఇప్పటి వరకు తీరబోతుంది. నువ్వు చేసే పనిలో మంచిగా ఆర్థిక సహాయం నీకు తప్పకుండా వచ్చేలా నేను చేస్తాను. కానీ ప్రతిరోజు నువ్వు ఒక పనినైతే చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా నా విభూతిని కానీ ధరిస్తూ ఉండాలి. నా విభూతిని పెట్టుకుంటూ ఉండు. నీకు ఏ కష్టమైనా సరే తప్పకుండా ఇట్లే తీరిపోతుంది. నా పాదాలను నువ్వు ఎప్పుడు కూడా బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నా నామస్మరణ చేసుకుంటూ నా పాదాలను తాకుతూ నువ్వు నమస్కరించుకొని వెళ్తూ ఉండు. వీలైనప్పుడు నా గుడికి వెళ్ళి 9 ప్రదక్షిణలు చేస్తూ ఉండు. ఈ కర్మ దోష దోషాలన్నీ కూడా నీకు తప్పకుండా ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు ఎప్పుడైనా సరే ఇంకా కేసరిని కానీ లేదా ఏదైనా మీకు నైవేద్యాన్ని శనగలను కానీ ఎప్పుడైనా సరే మీరు గుడికి వెళ్ళినప్పుడు నైవేద్యం చేసుకొని వెళ్ళి నాకు సమర్పించిన తర్వాత భిక్షగాలకు కానీ పెట్టండి, లేదంటే పిల్లలకు కానీ పంచిపెట్టండి. మీకు సకల శుభాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఎందుకంటే ఏ భిక్షగాని రూపంలో నేను ఉంటానో తెలియదు, ఏ చిన్న చిన్న పిల్లవాడి రూపంలో ఉంటానో తెలియదు. కాబట్టి అక్కడ మీరు కనీసం ఒక్క రూపాయి అయినా సరే, లేకుంటే 2 రూపాయలైనా సరే మీరు దక్షిణగా ఇవ్వండి. నేను గురుదక్షిణగా మీకు అడుగుతూ ఉంటానని బాబాగారు మనకు ఈరోజు ఒక పాదాలను తాకిన వాళ్ళ కోసం ఈ సందేశాన్ని అయితే ఇచ్చారండి.
నెక్స్ట్ వచ్చేసి మరి బాబాగారి విభూతిని తాకిన వాళ్ళ కోసం ఎలాంటి సందేశం వచ్చిందంటే కనుక, తల్లి ఇప్పటి నుంచి నీ పరిస్థితుల్లో మార్పులు నీకు స్పష్టంగా కనిపిస్తాయి. నిన్ను అవమానించిన వాళ్ళు, నిన్ను చీదరించుకున్న వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నువ్వు అంతటోడివి ఇంతటోడివని చెప్పి పొగడడం మొదలు పెడతారు. ఆ పొగడ్తలకు నువ్వు అసలు పొంగిపోకూడదు. ఇంతకు ముందు నువ్వు ఎలా కనిపించలేదు కదా, ఇలా కనిపించలేదు వారికి. ఇప్పుడు నీ దగ్గర వారికి కావాల్సింది ఏదో ఉంది, అందుకే కదా ఇప్పుడు నువ్వు మంచిదానివి, నువ్వు నీ గురించి పొగడడం మొదలుపెట్టారు. కాబట్టి నువ్వు ఎటువంటి పొగడ్తలకు లొంగిపోవద్దు. ఇంకా చెప్పేది ఏమిటంటే కనుక నీ పరిస్థితులన్నీ కూడా ఉన్నతంగా మారుతున్నాయి. నువ్వు ఊహించనటువంటి ధనలాభం కూడా నీకు తప్పకుండా కలగబోతుంది. ఉద్యోగాన్ని పోగొట్టుకున్నావు కాబట్టి, అన్నీ పోగొట్టుకున్నావు కాబట్టి నువ్వు పడిన ఇబ్బందులన్నీ కూడా నీకు దూరం అయిపోయి నీకు వైభవంగా ఉండే జీవితం అనేది నీకు తప్పకుండా ఏర్పడబోతుంది. నువ్వు ఎంత మంచి అంటే ఎంతమంది దగ్గర అయినా సరే అవమానాలు పడ్డావో, ఎంతమంది దగ్గర నుండి చిన్న చూపు చూసారో వాళ్ళందరి నుండి ఉన్నత స్థానానికి వెళ్తావు. ఇంతటితో ఆగిపోదు. ఇది నీ యొక్క శ్రమకు, నీ యొక్క కష్టానికి ఫలితమైతే ఈ కష్ట సమయంలో కూడా నిన్నే అంటిపెట్టుకొని ఎంతో ఇబ్బందికరమైనటువంటి జీవితం అయితే నీతోనే గడిపి ఇప్పటి వరకు ఇప్పటికైనా సరే మంచి స్థాయికి వెళ్ళామనే నమ్మకంతో కూడా కలిసి జీవించిన నీ భార్య బిడ్డలకు కూడా ఇకపై ఎంతో మంచి స్థితి రాబోతుంది. నీ కష్ట ఫలితానికి సంపాదన కూడా తోడై నిన్ను ఈ సమాజంలో ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎత్తి తీసుకెళ్తుంది. ఇప్పుడు కూడా కుటుంబమే నీ బలం, బలం వారి యొక్క ఆప్యాయత అనురాగాలు నిన్ను ఇంత మంచి స్థాయికి తీసుకొని వచ్చాయి. నీ కుటుంబమే నీ బలం, నీ బలహీనత. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైతే ఇంతవరకు బాధలు అనుభవించావో ఆ బాధలు నీకు ప్రతీది శుభసూచకంగా అవుతుంది. పట్టిందల్లా బంగారం చేసే బాధ్యత నాది, నేను స్వీకరించాను. నువ్వు సంతోషంగా ఉండాలని నేను అనుకున్నాను. ఇప్పటి నుంచి నువ్వు అన్ని విధాలుగా రాజయోగం అనుభవించబోతున్నావని చెప్తున్నాను. ఎందుకంటే నా బిడ్డలందరూ ఇన్ని రోజులు కష్టపడ్డారు. ఇకపై అన్నీ కూడా సంతోషాలను ఇచ్చే బాధ్యతగా నేను స్వీకరించాను. ఆ బాధ్యత నాది. అలాగే ఇప్పుడు నీకు తోడుగా సంపాదనతో పాటుగా వారు తోడవుతున్నారు. నీ బిడ్డలు అనుకున్నవన్నీ సాధించి ఒక మంచి స్థాయికి వెళ్ళి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించి ఉన్నత స్థానంలో ఉంటారు. వారి సంపాదన మార్గం అత్యధికమైన స్థాయిలో అయితే తప్పకుండా ఉంటుంది. ఇంతవరకు నువ్వు భరించని బాధకి ఇటువంటి అదృష్ట ఫలాలు అందుకుంటావని నేను చెప్తున్నాను. అందరితోనే కలిసి ఉండు, వారిలో కొందరిలో మాత్రమే నువ్వు జాగ్రత్తగా ఉండు. ఇదే నీకు నేను చెప్తున్నటువంటి అతి పెద్ద సూచన. ఎప్పుడు ఒకరిని నమ్మి వాళ్ళు మంచి వాళ్ళని అనుకుంటే మాత్రం అది చాలా కష్టం. ఎందుకంటే నీ వెంట నిన్ను వెన్నుపోటు పొడిచే వ్యక్తులు నీకు చాలామంది ఉన్నారు. అది నువ్వు తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఎంతటి వారైనా ఒక్కొక్కసారి కాల పరీక్షలు పెడుతుంది కదా. ఓడిపోవాలా గెలవాలా అన్నది మన చేతిలోనే ఉంటుంది. మీరు ఇప్పటి నుంచి అది గుర్తిస్తారు. అన్యోన్యంగా ఉండండి. మీ జీవితాన్ని సుఖమయం చేసుకోండి. ఏ బెంగ పెట్టుకోవద్దండి. అన్నీ తొలగిపోయే సమయాన్ని మీకు ఇప్పటి నుంచి నేను ఇస్తున్నాను. ఇంట్లో కష్టాలన్నీ కూడా మీరు ఇప్పటి నుంచి మాయమవుతున్నాయని కూడా చెప్తున్నాను. మీరిద్దరూ ఇలా ఉండడంతో మీ బిడ్డలు కూడా అయోమయ స్థితిలో ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటే కనుక మీ బిడ్డలు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. మీరు సక్రమంగా ఉంటేనే కదా వాళ్ళు కూడా ఉండేది.
మీరు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటేనే మీ పిల్లలు కూడా సంతోషంగా ఉంటారు. మీ బిడ్డలు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇలా బాధపడుతూ కొనసాగుతూ ఉంటే కనుక మీ బిడ్డల భవిష్యత్తుకు ప్రశ్నార్థకం అవుతుంది. అదే ఆలోచించి నువ్వు వేదన పడుతున్నావని నాకు తెలుసు. నీ చేతిలో ఏముందని అనుకుంటున్నావు కదూ? నిజమే, నీ చేతిలో ఏముందమ్మా? నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ రాజీ పడుతూనే ఉన్నావు. ఎక్కడైనా నీకు రాజీ పడుతూనే ఉన్నావు. అయితే ఒకరు అలా ఉండగానే సరిపోదు కదా, అవతలి వాళ్ళు కూడా అదే విధంగా ఆలోచించినప్పుడే వారు కూడా అదే విధంగా ఉంటారు. మీరిద్దరికీ ఉన్న విభేదాలన్నీ కూడా సమస్యలు, పెద్ద సమస్యల వలనే ఆ సమయం ఇప్పుడు మీకు తీరిపోయే సమయం ఆసన్నమైనది. జీవితంలో ఎంతో సమయం ఎంతో విధంగా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది కదూ. మీరు ఇప్పటి నుంచి అనుభవించారు. ఇక నుంచి ఎటువంటి బాధలు మీ జీవితంలో ఉండనే ఉండవు. నేను మీకు నమ్మకంగా ఒట్టేసి చెప్తున్నాను. మీరిద్దరూ సంతోషంగా సమస్యలన్నీ కూడా చక్కబెట్టుకొని మీ భార్యాభర్తలు సుఖ సంతోషాలతో ఉంటారు. మీ మధ్య ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి వీళ్ళిద్దరూ కూడా కలిసిమెలిసి అన్యోన్యంగా ఉంటారు. మీ బిడ్డల భవిష్యత్ బంగారుమయం చేస్తాను. ఎందుకంటే సమయం అనుకూలంగా లేక మీరిద్దరూ కూడా చాలా అంటే చాలా బాధపడ్డారు. ఒకవేళ సహజంగా అయితే సరిగా మీరు చాలా మంచివారు, మంచితనం కలిగిన వారు. నేను మీకు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా మాటిస్తున్నాను. ఇప్పటి నుంచి మీరు లక్ష్మీదేవి కటాక్షం అనేది కూడా మీకు తప్పకుండా కలగబోతుంది. నువ్వు ఇప్పటి వరకు రాబోయే రోజులన్నీ కూడా శుభవార్తలే. మొదటగా నువ్వు ఎప్పుడైనా ఒకటి ఆలోచించాలి, నేను ఏ పనిని మొదలు పెడితే నా జీవితంలో నేను బంగారు బాట పట్టగలను. ఆ పనిని నువ్వు సక్రమంగా చేసుకుంటే కనుక నీ జీవితానికి అన్నీ కూడా మంచి రోజులే. మిమ్మల్ని ఎవరైతే అవమానించి బాధ పెట్టారో వాళ్ళే నీ దగ్గరకు వచ్చి నీ మంచితనం తెలుసుకునే సమయం దగ్గరలోనే ఉంది. నీ ఓపికతోనూ ఓర్పుతోనూ ఇదంతా సాధ్యమని నువ్వు గుర్తుపెట్టుకో. ఇన్ని రోజులకు పడ్డ కష్టానికి ఒక ముగింపు దొరికిందని నువ్వు అర్థం చేసుకో అమ్మా అని ఎప్పుడు కూడా నేను నీకు చెప్తూ ఉంటాను. ఈ రెండు మాటలు కూడా నువ్వు ఎప్పటికీ మర్చిపోకూడదు. ఒకటి శ్రద్ధ, రెండవది సబూరి. ఈ లోకంలో నీకు ముందుకు నడిపించేది, ఏదైనా సాధించి చేసేది ఎప్పుడు కూడా ఇప్పటి వరకు నీ భవిష్యత్తు అంతా కూడా నీకు బంగారు బాటలాగా రాయబడింది. ఏదైతే కష్టం వచ్చినప్పుడు నువ్వు కృంగిపోకూడదు. ఎప్పటిలాగే బాబా అని ఒక్కసారి నన్ను తలుచుకో. నీకు కావాల్సింది నేను బలాన్ని అనుగ్రహిస్తాను. నాకు నీపై నమ్మకం ఉంది, చాలా నమ్మకం ఉంది, అది చాలు. నువ్వు ఉద్యోగం సాధించాలన్నా, లేకుంటే నీకు మంచి ర్యాంకు రావాలన్నా, నీ జీవితం అనేది ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలన్నా కూడా, ఏది కావాలన్నా సరే, ఏది అనుకున్నా సరే తలపెడతావో ఆ కార్యం అంతా కూడా మంచిగా జరుగుతుంది. నిన్ను ఆ ప్రతి దాంట్లో కూడా చూపించి ఆ పనిని నువ్వు మొదలు పెట్టావని అనుకో, నీకు ఎప్పటికీ లాభమే. కానీ ఇతరుల మీద ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఆధారపడకూడదు. నీ కష్టాన్ని నమ్ముకొని, నిన్ను మాత్రమే నమ్ముకొని ముందుకు సాగాలి. ఆ పనిని ఖచ్చితంగా తప్పకుండా సంతోషంగా విజయం సాధించి తీరుతావు. నువ్వు నా విభూతిని తాకావు కదా, ఇప్పటి నుంచి నీకు అదృష్టం అనేది రాబోతుంది. నిన్ను ఎవరు పట్టించుకోవద్దని చుట్టుపక్కల వాళ్ళు నీకు శత్రువులుగా మారుతున్నారు. నువ్వు కొంచెం ఎదిగినా కూడా వాళ్ళు నిన్ను చూసి ఓర్వలేకపోతున్నారు. నువ్వు ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలని గుర్తుంచుకో. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు కాబట్టి ప్రతిదీ నేను చెప్పవలసినవన్నీ కూడా నీకు గుర్తుంటాయని అనుకుంటున్నాను. ఒకటి శ్రద్ధ, సబూరిని నువ్వు ఎప్పుడు కూడా అలవరుచుకొని ఉండాలి. నా అనుకొని ఎవరిని తేలికగా నమ్మి మోసపోవద్దు.
ఈ రెండు మాటలను ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎటువంటి శిక్షలను మీకు తెలుపుతూ ఈ కుటుంబం ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని నా ఆశీస్సులు మీకు తెలుపుతూ ఉంటాను. నా విభూతిని ఎప్పుడు కూడా నీ నుదుటిన ధరిస్తూ ఉండు. బయటికి వెళ్ళేటప్పుడు నీ వెంట తీసుకొని వెళ్తూ ఉండు. ఏదో ఒక రూపంలో నేను మీ చెంతే ఉన్నట్లు మీకు తప్పకుండా అనిపిస్తుంది, రక్షిస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా డబ్బుకు కొదవ లేకుండా నేను మిమ్మల్ని సురక్షితంగా కాపాడుతాను. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా మీకు తొలగించేస్తాను. మీరు ఏ సమస్యలతో అయితే బాధపడుతూ ఉన్నారో ఆ సమస్య నుండి మిమ్మల్ని తప్పకుండా తొలగించేస్తాను. ఖచ్చితంగా మీకు మంచి జీవితం అనేది తప్పకుండా రాయబడింది. ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయావు కదూ, అందులో నీకు ఉత్తీర్ణత సాధించలేదని నా శక్తి మేరకు నీకు తప్పకుండా బలాన్ని అనుగ్రహిస్తాను. నువ్వు దాన్ని తగ్గట్టుగా కృషి చేస్తే కనుక ఖచ్చితంగా నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో నీ వృత్తి వ్యాపారంలో కూడా ఖచ్చితంగా నీకు మంచి లాభాలైతే తప్పకుండా వచ్చేలాగా అనుగ్రహిస్తాను. నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తావు. నీ పిల్లల భవిష్యత్తుకు కోసమే కదా నువ్వు ఏది చేయాలనుకున్నా వారు సంతోషంగా ఉండాలనే కదా నువ్వు ఆరాటపడుతూ ఉన్నది. నీ కష్టాలన్నీ నువ్వు భరించావు. వాళ్ళ దగ్గర నువ్వు చాలా చులకనైపోయావు. లేని జీవితాన్ని కూడా నువ్వు గడిపిస్తూ ఉన్నావు అనమాట. ఎప్పటికీ ఉండదు. ఎప్పుడు ఏదైనా కానీ జీవితాన్ని అనుభవిస్తున్నావు అనుకో, నీ భార్యలో నీ భర్తలో మంచి మార్పును వచ్చి మీ దంపతులు ఇద్దరు కూడా ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మీ పిల్లలు మంచిగా చూసుకొని మీ జీవితం మొత్తం కూడా సంతోషంగా గడుపుతారు. ఇక నీ జీవితానికి ఇదే కదా కావాల్సింది. నువ్వు, నీ భర్త, నీ పిల్లలు, నీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలనే కదా నీ జీవితం అంతా కూడా నువ్వు కోరుకునేది. అది ఇప్పుడు నీకు తప్పకుండా తీరబోతుంది. నా విభూతిని తాకినా నీకు ఇప్పటి నుంచి అన్నీ కూడా సకల శుభాలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడు కూడా తులతూగుతూ ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పుడు కూడా ఉండాలని నేను మీకు ఆశీర్వాదం తెలుపుతున్నాను. మరి ఈరోజు విభూతిని తాకిన వాళ్ళ కోసం ఈ సందేశాన్ని ఇచ్చారండి. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో కష్టాలు ఈరోజు వస్తున్నాయంటే కనుక రేపటి రోజున ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి అద్భుతాలు మీకు జరగబోతున్నాయి. ఈరోజు మనకు ఆ పని జరగలేదు అంటే కనుక రేపటి రోజున ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు, ఎంతో మంచి మంచి వార్తలు మనకు వినబోతున్నామని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాని ఈరోజు మనకు ఆ పని జరగలేదు అంటే రేపటి రోజున అసలు జరగదేమో, అసలు మేము ఎంత నష్టకు జాతకురాలము, అసలు మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మా స్నేహితులు స్నేహితురాలందరూ కలిసి ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నారు, మేము వాళ్ళతో చదువుకున్నాం కానీ మాకు వాళ్ళకు వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఉద్యోగాలు మేము సాధించలేకపోయామే అని మీరు సమయం అంతా కూడా వృధా అయిపోయినాక బాధపడితే ఎటువంటి లాభం లేదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే ఏదైనా కానీ మనం జాగ్రత్త పడాలి. ఇప్పటి నుంచి నీకు మించిన పోయినటువంటి సమయం అంటూ ఏది లేదనమాట. ఇప్పటి నుంచి నువ్వు ఏదైతే సాధించాలని కలలు కన్నావో దానిపైన ముందుగా దృష్టి పెట్టు. తప్పకుండా ఆ దృష్టి పెట్టినప్పుడు నీకు విజయం అనేది ఒక కిరీటంలా కనిపిస్తుందన్నమాట. నువ్వు నిన్ను అవమానించిన వారు, నిన్ను బాధ పెట్టిన వారు, వారిని చూసి నువ్వు బాధపడద్దు. వారిని చూసి నువ్వు చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే నిన్ను నీ కష్టాన్ని వారు ఎగతాళి చేస్తున్నారు అంటే కనుక నువ్వు ఒక విజయ కిరీటంలా నువ్వు అద్భుతాన్ని సాధించాలని వారు నీకు ఒక మోటివేషన్గా ఇస్తున్నారని నువ్వు అనుకో. అంతే తప్ప నన్ను అవమానిస్తున్నారు, నన్ను కించపరుస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు, నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారని ఎప్పటికీ కూడా అనుకోవద్దు. వారికి ఒక అంటే ఏదైనా కానీ నువ్వు ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నావు కాబట్టి వారికి నీ విజయంతోనే ఒక దెబ్బ కొట్టాలని నేను నీకు చెప్తున్నాను. కాబట్టి ఏదైనా సాధించాలని నువ్వు ముందుగా అయితే అనుకున్నావో అది తప్పకుండా సాధించి తీరు. నీకు అందరికీ జరిగినటువంటి అద్భుతాలు నీకు జరగకపోవచ్చు, కానీ నువ్వు ఏదైతే కోరుకున్నావో అంతకు 100 రెట్ల అదృష్టం అనేది నీకు తప్పకుండా చేరబోతుంది. ఇప్పుడు ఉద్యోగం నీకు రాలేదని నువ్వు బాధపడద్దు. రేపటి రోజున అంతకంటే గణనీయమైనటువంటి మంచి ఉన్నత స్థాయిలో నువ్వు ఉంటావని నీకు నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. అందుకు కావాల్సింది శ్రద్ధ, సబూరి, పట్టుదల, ఓర్పు, సహనం, నమ్మకం. ఇవన్నీ కూడా నువ్వు విజయాన్ని సాధించాలని అనుకునేటువంటి వారికి ఉండవలసినటువంటి లక్షణాలు. ఆ లక్షణాలు నీకు ఎక్కువగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. తప్పకుండా నువ్వు విజయం సాధించి తీరుతావు. ఇది ఈ బాబా మాటగా గుర్తుంచుకో అని బాబాగారు మనకు ఈరోజు విభూతిని తాకిన వాళ్ళ కోసం ఈరోజు ఈ సందేశాన్ని ఇచ్చారండి. ఈ సందేశం మరి మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇస్తారు కదా ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai Pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. వీడియోని తప్పకుండా ఓపెన్ చేసి విన్న తర్వాత చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియో రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.